హాయ్ నమస్తే, నేను మీ రేష్మాని. ఈరోజు కీమా బిర్యానీ చేస్తున్నాను. ఎప్పుడు మటన్తో చేసుకోవచ్చు, నేను మటన్ లేకుండా చికెన్తో ఎలా చేయాలో చూపిస్తాను. ఎప్పుడు చికెన్ తీసుకున్నా ఇలా చేసుకుని తినచ్చు, బాగుంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు: కడిగి పెట్టుకున్న చికెన్, పసుపు, గరం మసాలా, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఉప్పు. అన్ని మసాలా దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. గరం మసాలా అన్ని దీంట్లో వేసుకొని, అలాగే పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పెరుగు, వీటిని కలుపుకుందాం. కలుపుకుని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాం. మన కీమా లాగానే చేసుకోవచ్చు, సన్నగా కీమా కొట్టుకోవచ్చు. నేను ఎందుకు లేని కొంచెం సన్న సన్న పీసులాగా చేశాను. మీరు వద్దు అనుకుంటే కీమాలాగా చేసుకోండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసి పక్కన పెడదాం. కలిపి కొంచెం ఆయిల్, కొత్తిమీర వేసి కలిపి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు మనం బియ్యాన్ని కడిగి పెట్టుకుందాం. 2 గ్లాసులు బియ్యం వేసి కడిగి పక్కన పెట్టుకుంటున్నాను. కీమా రెడీ చేసుకుందాం. ఆయిల్, నూనె, కొంచెం నెయ్యి వేసి, కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్. ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్ వేగినాయి కదా, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉంటే కనుక వేడి వేడి, నా దగ్గర పచ్చిమిర్చి లేదు, అందుకని నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే వేయండి. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న కీమాని దీంట్లో వేసుకుందాం.
ఇది కూడా చికెన్లో వాటర్ వచ్చేసింది దీంట్లోకి. దీంట్లో మనం ఇప్పుడు టమాటా ప్యూరీని వేసుకుందాం. మిక్సీ పట్టుకున్నాం కదా, టమాటా ప్యూరీని వేద్దాం. అంతలోపు మనం దీని పక్కన స్టవ్ మీద రైస్ పెట్టుకుందాం. రైస్కి వాటర్ కొంచెం దీంట్లో హోల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలి, పుదీనా, కొత్తిమీర. అలాగే దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఇది మనకి ఎసరు మరుగుతుంది. ఇప్పుడు దీంట్లో రైస్, నానబెట్టుకున్న రైస్ని వేద్దాం. 90% ఉడికించుకున్న రైస్ని మనం ఇందాక కీమా చేసుకున్న దాంట్లో వేసుకోవాలి. దీనిపైన ఫుడ్ కలర్, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, 1 స్పూన్ నెయ్యి. ఇదే పని రెడీ అయిపోయింది రైస్. ఇదిగోండి ఫ్రెండ్స్, కీమా రైస్ రెడీ అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ కొట్టి, షేర్ చేయండి. బాయ్. ఇంకొకటి రోజు మళ్ళీ కలుద్దాం.